హల్లెలూయా. ఒక రాణి ఇంట్లో పెరిగాడు. మోసేని దేవుడు ఏర్పాటు చేస్తున్న విధానం మనం చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే మోసేని ఎలాంటి మరి సందర్భాల్లో ఎంచుకున్నాడంటే, ఆ ఫరో కాలంలో మొత్తం మీద మోసే పుట్టేటువంటి కాలంలో అక్కడ ఉన్నటువంటి మగపిల్లలందరినీ కూడా చంపడానికి ఫరో ఒక ఆజ్ఞ రాసించాడు. ఒక ఆజ్ఞ ఇచ్చాడు ఫరో, మగపిల్లలందరినీ చంపేసేయండి, పుట్టినటువంటి మగపిల్లలందరినీ కూడా చంపేసేయండి. అలాంటి తరుణంలో మోసే దేవుడు బ్రతికించాడు అంటే దేవుని ఏర్పాటు. మగపిల్లలందరినీ చంపేస్తున్నారు, కానీ మోసేని మాత్రం అక్కడ నిలవబెట్టాడు. ఒక స్తంభములాగా దేవుడు స్థిరపరచాడు. అందుకే దేవుడు బలమిచ్చి స్థిరపరిచేవాడు. మనుషులందరినీ అక్కడ ఉన్నటువంటి మగపిల్లలందరినీ కూడా చంపేస్తూ ఉంటే మోసే దేవుని చిత్తంలో ఉన్నాడు కాబట్టి తన తల్లి అయినటువంటి యోకెబెదు పుట్టిన తర్వాత, మోసే పుట్టిన తర్వాత తనను మూడు నెలలు దాచింది. మూడు నెలల పిల్లల్ని దాచాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఏడుస్తూ ఉంటాడు, ఎప్పుడు పడితే అప్పుడు ఏడుస్తూ ఉంటాడు. ఆహారం ఆకలి వేస్తుంది కాబట్టి, పాలు ఇవ్వాలి కాబట్టి ఏడుస్తూ ఉంటాడు. అలాంటి మూడు నెలల పిల్లల్ని పిల్లల్ని మరి దాచాలంటే చాలా కష్టం. కానీ ఎంతటి స్థితిలో దేవుడు ఉంచాడో చూడండి. చం మగ పిల్లలందరినీ కూడా చంపాలని ఫరో ఆజ్ఞ ఇస్తే అలాంటి కాలంలో, అలాంటి సమయంలో మోసే జన్మించాడు. జన్మించిన తర్వాత అతన్ని దాచిపెట్టారు. దాచిపెట్టిన తర్వాత ఏ ఫరో అయితే చంపాలని చూశారో, ఏ ఫరో అయితే మగపిల్లలందరినీ కూడా చంపేయాలని ఆజ్ఞ ఇచ్చాడో అదే ఫరో ఇంటిలో మోసేను పోషించాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగుగాక. ఏ ఫరోనైతే చంపాల, ఏ ఫరో అయితే చంపించండి, చంపేయండి అని ఆజ్ఞ ఇచ్చాడో అదే ఫరో ఇంటిలో పెట్టాడు. హల్లెలూయా. దేవుని చిత్తం ఎలా ఉంటుందంటే అది ఊహకందదు. దేవుని ప్రణాళిక ఎలా ఉంటుందంటే మన అంచనా కూడా వేయలేం. అలాంటి మోసే ఇప్పుడు రాజుగారి ఇంట్లో, రాణిగారి ఇంట్లో వైభవాలు అనుభవిస్తూ పెరుగుతూ వచ్చాడు. అన్ని విద్యలు నేర్చుకున్నాడు, అన్ని కూడా ఇచ్చాడు. చూడండి, మోసేను అలాగే ఏర్పరచుకున్న తర్వాత రాజు ఇంట్లో మరి పెరుగుతూ వచ్చాడు. పెరిగిన తర్వాత మరి నలభై ఏళ్ళ ప్రాయంలో అతనికి అనిపించింది, నేను ఇక్కడ ఉండడం మంచిది కాదు. దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నాడు. దేవుని ఏర్పాటులో, దేవుని చిత్తములో, దేవుని ప్రణాళికలో నేను ఉన్నాను కాబట్టి నేను ఇక్కడ ఉండడము మంచిది కాదు. ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకునే దానికన్నా, ఐగుప్తు ధనము కన్నా యేసు క్రీస్తు ప్రభుల వారి మన దేవుడైన యెహోవా యొక్క నింద గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడట. హల్లెలూయా. ఈ అల్పకాలం పాపభోగములను అనుభవించుట కంటే, ఇక్కడ నుండి ఈ రాజవైభవాలు అనుభవించడం కన్నా నా దేవుడైన నిందని నేను అనుభవిస్తా. హల్లెలూయా. ఇక్కడ నుండి ఈ వెండి బంగారాన్ని, ఈ వస్త్రాన్ని నేను వేసుకోవడం కన్నా నా దేవుని దగ్గర నేను అవమానం పొందుకున్నా నాకు అది సంతోషమే. హల్లెలూయా. ఎంత గొప్పగా మోసేను వాడుకున్నాడు. నేటి వరకు కూడా మోసే సమాధి ఎక్కడా దొరకలేదు. అది మరుగుపరిచిన దేవుడు. ఒకవేళ నేను అనుకుంటున్న ప్రపంచం అంతము అయిన తర్వాత మోసే సమాధి అప్పుడు తెరవబడుతుందేమో, ఒకవేళ అప్పుడు దానిని బయలుపరుస్తాడేమో. నేటి వరకు కూడా అనేక మంది ప్రవక్తలు, అనేక మంది దైవజనుల సమాధులు మరి ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎలాంటి చోట ఉన్నాయి అన్నీ చూస్తున్నాము. కానీ మోసే సమాధి ఎక్కడా కూడా దొరకలేదు. నేటి వరకు కూడా ఎంతో మంది వెతుకుతున్నారు ఆ సమాధి ఎక్కడ దొరుకుతుందేమో అని, కానీ ఎక్కడా దొరకడం లేదు. అది దేవుడే ఏర్పాటు చేస్తున్నాడు. అయితే ఎందుకు కనపడటం లేదు అంటే, మోసే దగ్గర దగ్గరగా మోసే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దగ్గర దగ్గరగా దేవుడికి మోసేకి చాలా సంబంధం ఉంది. దానివల్ల దేవుడు అనుకున్నాడు, తన తండ్రికి రావాల్సిన మహిమ ఎక్కడ మోసే సమాధికి వస్తుందో అని దానిని మరుగుపరిచాడు. దానిని మరుగుపరిచి, ఎందుకంటే మోసే జీవిత కాలము జీవించినటువంటి ఆ సంవత్సరాలు, ఆయన వ్యక్తిత్వము, ఇవన్నీ కూడా మనం నిర్గమకాండంలో చూస్తాం. మరి మొత్తం ధర్మశాస్త్రంలో మనం ఆయన గురించి వింటూనే ఉన్నాము, మరి చూసాము, చదివాము, ఆయన గురించి మనకు బాగా తెలుసు. కాబట్టి దగ్గర దగ్గరగా యేసు క్రీస్తు సమానం ఉన్నటువంటి మోసే ఆయన్ని మహిమపరుస్తారేమో, ఆ సమాధిని ఆరాధిస్తారేమో అని దాన్ని మరుగుపరిచాడు. కానీ దేవుడు ఏర్పాటు ఏ విధంగా ఉందంటే, రాజవైభవాలు అనుభవిస్తున్నాడు మోసే. రాజవైభవాన్ని అనుభవిస్తుంటే దేవుడు పిలుచుకున్నాడు, నువ్వు రా నా దగ్గరికి అని, నువ్వు రా నా దగ్గరికి. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో బ్రతుకుతున్నారు, బానిసలుగా బ్రతుకుతున్నారు. వారిని బయటికి తీసుకురావడానికి నువ్వు రా, వారిని బయటికి తీసుకుని రావడానికి నువ్వు రావాలి అని మోసేని బయటికి తీసుకొని వచ్చాడు. మోసే కూడా వెంటనే వచ్చేసాడు. ఆ వైభవాన్ని, అక్కడ ఉన్నటువంటి ఆ హుందాతనాన్ని అవన్నీ కూడా అనుభవించేదానికన్నా నా తండ్రి అయిన నా దేవుని నింద నేను అనుభవించడము మేలు అని.
ఇశ్రాయేలు ప్రజల్ని మరి అరణ్యంలో నడిపిస్తున్నారు. నడిపిస్తున్నప్పుడు సనిగారు గొనిగారు అన్నీ కూడా ఏం చేశారు? మోసే గారు అనుభవించారు, సనుక్కుంటున్నారు, కొనుక్కుంటున్నారు. ఒకానొక సందర్భంలో మోసే గారిని చంపాలని కూడా చూశారు. కానీ దేవుడు దానిని కూడా ఆపివేశాడు. కారణము దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి మోసే. మోసేను దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు కాబట్టి ఆ సేవకుని, ఆ దైవజనుడు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి మోసే గారు బ్రతికారు. బ్రతికి ఐగుప్తు ప్రజలందరూ, ఐగుప్తులు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా బయటికి తీసుకుని వచ్చి వారు ఆశీర్వాదం పొందడానికి గల కారణము మోసేనే. ఇశ్రాయేలు ప్రజలు ఆశీర్వదింపబడిన వారులారా అని దేవుడు సంబోధిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు ఆశీర్వదించబడడానికి కారణము మోసేను దేవుడు వాడుకున్నాడు. ఎంత గొప్ప విషయం కదండి. ఎందుకంటే చంపాలి అనేటువంటి కాలంలో పుట్టాడు. చంపాలి అనుకున్న వ్యక్తి ఇంట్లోనే మోసేను పెట్టాడు. అలాంటి వ్యక్తినే అలాంటి వ్యక్తిని ఏ ఫరో అయితే బానిసత్తులుగా ఇశ్రాయేలు ప్రజలు చూశారో అదే ఫరో దగ్గర నుంచి ఇశ్రాయేలు ప్రజలు కూడా బయటికి నడిపించాడు. హల్లెలూయా. అందుకే నీ శత్రువుల ఎదుట నీకు భోజనము సిద్ధపరుస్తాను అని దేవుడిచ్చిన మాట. మరి ఫరో మోసేకి శత్రువుగా ఉన్నారు. మోసే ఫరోకి శత్రువే, ఫరోకి మోసే శత్రువే. కానీ అలాంటి వారి దగ్గరే ఆయన ఏం చేశాడు? గొప్ప సూచక క్రియ అక్కడ జరిగించాడు. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం అని నేను ఎంచుకొని అల్పకాలము నేను దీన్ని అనుభవించేదానికన్నా దేవుని ప్రజలకు నేను శ్రమ అనుభవిస్తాను. నేను ఎంతో మంది సేవకులు వారికి ఉన్నదాన్ని బట్టి వారి ఆస్తులు అంతస్తులు అన్నీ వదులుకొని కూడా సేవకు వచ్చిన వారు ఎంతో మంది ఉన్నారు. ఎంతో మంది వారికి ఉన్నటువంటి అన్నిటిని కూడా వదిలిపెట్టి సేవకు వచ్చిన వారు ఎంతో మంది ఉన్నారు. సేవ చేస్తూ వారి విశ్వాసంలో కొనసాగుతూ దేవుని చిత్తాన్ని, దేవుని ప్రణాళికను, దేవుని ఏర్పాటులో వారు చూసుకుండే వారు ఎంతో మంది కూడా మనకు ఉన్నారు. చాలా మంది సేవకుల్ని మరి కఠినముగా మాట్లాడతారండి. ఆ సేవకుడే కదా, ఆయనకేమైంది, అన్నీ వస్తుంటాయి, అన్నీ చేస్తుంటాడు, ఆయనకేమైంది, అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర, ఇంకేం కావాలి? సేవకుడు ఒక ఆత్మను రక్షించబడాలంటే, ఒక ఆత్మ మరి రక్షలేని తేవాలంటే ఆ సేవకుని కష్టం ఆ సేవకునికే తెలుస్తుంది. ఎందుకంటే ఈ లోకంలో నువ్వు డబ్బు కోసం కష్టపడుతున్నావు, ఈ లోకంలో నువ్వు ఒక ఇంటి కోసమో, ఒక అంతస్తు కోసమో, ఒక ఆస్తి కోసమో నువ్వు ప్రయాసపడుతున్నావు. కానీ సేవకుడు దేనికోసం ప్రయాసపడుతున్నావు తెలుసా? ఒక ఆత్మ అయినా రక్షించబడుతుందా, పడకపోతుందా?
ఒక ఆత్మైన రక్షించబడకపోతుందా అని ప్రయాసపడతాడు. ఈ లోకంలో ఆస్తి అంతస్తులు కన్నా ఒక ఆత్మ రక్షించబడము గొప్ప. ఒక ఆత్మను రక్షించడంలోనే ఉంది. చూడండి, ఒకటో కొరింథీ రాసిన పత్రిక.